గ్రామాల్లో తయారు చేస్తున్న ఖాదీ వల్ల దేశవ్యాప్తంగా 1.5 లక్షల కోట్ల వ్యాపారం సాగుతుందని భారత ప్రధాని narendra modi అన్నారు. మహిళల్లో పెరుగుతున్న ఆదరణ, ఉద్యోగాల కల్పన కారణంగా 400% ఖాదీ, చేనేత దుస్తుల అమ్మకాలు పెరిగాయని పేర్కొన్నారు. భారత పౌరులు ఖాదీ దుస్తులు కొనుగోలు చేయాలని man ki baat ప్రసారంలో భాగంగా మోదీ పౌరులకు సూచించారు. ప్రధాని narendra modi Mann ki బాత్తో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా గ్రామాల్లో తయారు చేస్తున్న ఖాదీ వ్యాపారం తొలిసారిగా 1.5 లక్షల కోట్లకు చేరిందన్నారు. గతంతో పోలిస్తే వీటి విక్రయాలు 400% పెరిగాయన్నారు. ఖాదీ, చేనేత విక్రయాలు పెరిగి పెద్ద సంఖ్యలో కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయన్నారు. ఈ పరిశ్రమ పురోగతి వల్ల దీనిపై ఎక్కువగా ఆధారపడిన మహిళలకు ప్రయోజనం చేకూరుతోంది. ఇంతకుముందు ఖాదీ ఉత్పత్తులను ఉపయోగించని చాలా మంది ప్రజలు ఇప్పుడు గర్వంగా వీటిని ధరిస్తున్నారు. ఇప్పటివరకు ఖాదీ దుస్తులు కొనకపోతే వాటిని కొనడం ప్రారంభించండి అంటూ మోదీ చెప్పారు. ఒడిశాకు చెందిన సంబల్పూరి శారీ, కశ్మీర్కు చెందిన కానీ షాల్స్, మధ్యప్రదేశ్కు చెందిన మహేశ్వరి శారీలు handloom ప్రపంచంలో ఎంతో పేరును గడించాయి అంటూ మోదీ గుర్తు చేశారు. ప్రజా కళలను ప్రోత్సహించేందుకు అమలు చేస్తున్న ప్రాజెక్ట్ పరి గురించి కూడా ఆయన ప్రస్తావించారు. రోడ్ల పక్కన గోడలపై కళాకారులు వేసే అద్భుతమైన పెయింటింగ్స్ పబ్లిక్ ప్లేసులను మరింత సుందరంగా తీర్చిదిద్దుతున్నాయని ప్రధాని కొనియాడారు.